హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు కందగడ్డ పాయసం చేసి చూపిస్తామండి. అది కూడా ట్రెడిషనల్ వేలో. తెలంగాణలో దీన్ని కందగడ్డ అంటారు, ఆంధ్రాలో అయితే చిలగడ దుంప అంటారు. ఆల్రెడీ మన ఛానల్లో నేను చిలగడ దుంప పాయసం చేశానండి నవోత్తో. ఇప్పుడు అత్తయ్య బెల్లంతో అండ్ పచ్చి కొబ్బరి కాంబినేషన్లో హెల్దీగా కందగడ్డ పాయసం చేసి చూపిస్తామండి. పక్కా Telangana traditional sweet item. Please తప్పకుండా అందరూ వీడియో చూడండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి ఓల్డ్ is gold recipes అన్ని మీ ముందుకు తీసుకొస్తాము. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తావా అత్తమ్మ? ఏమేంటి?
కుడుక,
కొంచెం పచ్చి కొబ్బరి అండి,
కందగడ్డ,
కందగడ్డ. చూడండి, ఒకటే ఏంటి దీంతోటే పాయసం అనుకుంటున్నారా? ఇది పావు కేజీ కందగడ్డ అండి, చిలకడ దుంప. దీంతో పాయసం చేసి చూపిస్తాం.
కందగడ్డ, నెయ్యి గోలిస్తుంది.
నెయ్యి, ఓకే, బెల్లం, స్వీట్నెస్కి బెల్లం అండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో నవోత్ తోటి చేశాను, ఇప్పుడు అత్తయ్య బెల్లంతో చేస్తారు. అలాగే ఇలాచీలు, ఇంకా కాచి చల్లార్చిన పాలే ఆల్రెడీ ఇవి కాచి చల్లార్చినవి పక్కన పెట్టేసుకున్నాము. తక్కువ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, వీటిలో ఎలాంటి డ్రై ఫ్రూట్స్ వేయాల్సిన అవసరం లేదండి. ఓల్డ్ పాత తరహా ట్రెడిషనల్ వేలో సింపుల్గా అయిపోయే హెల్దీ స్వీట్ రెసిపీ. ఇక స్టార్ట్ చేద్దాం అత్తమ్మ? చేద్దామా? ఫస్ట్ ఇలాచీలు పొట్టు తీసేస్తున్నావా? తీసేసే. ఇలాచీలు అయితే పొట్టు తీసి మిక్సీ జార్లో వేస్తుందండి. ఆ పొట్టులు మాత్రం ఈ చాయ్ పత్తిలో వేస్తుంది, టీ పొడిలో. ఏది వేస్ట్ కావద్దు, అలాగే ఇది బాగుంటుంది కదా టీలో, అందుకోసమని ఈ పొట్లు మాత్రం టీ పొడిలో వేసేస్తుంది. పచ్చి కొబ్బరిని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తుందండి. కట్ చేసి ఈ పొట్టు తీసుకున్న ఇలాచీలు ఉన్నాయండి, ఇది మిక్సీ జార్లో వేసేసింది. ఈ కొబ్బరి ఆ ఇలాచీలతో కలిపేసి గ్రైండ్ చేసుకోవాలి. ఓకే ఓకే, కట్ చేసావా అత్తమ్మ? ఓకే, అవి మిక్సీ జార్లో వేసి నేను ఇక దాన్ని గ్రైండ్ చేసుకొని వస్తా. పచ్చి కొబ్బరి హెల్త్కి చాలా మంచిదండి, మంచి హెల్దీ ఫ్యాట్స్. ఇప్పుడు దీన్ని నేను గ్రైండ్ చేసుకొని వస్తాను. నేను ఇది మిక్సీలో పట్టుకొస్తా. అత్తమ్మ ఆలోపు నువ్వు బెల్లాన్ని అయితే కాస్త సన్నగా తురిమేసాయి. బెల్లం తురిమేసావు అత్తమ్మ? ఇక బెల్లం తురిమేసింది. మేము పంచదార వాడట్లేదు, హెల్దీ వేలో ట్రెడిషనల్ వేలో బెల్లం.
ఇంకా
అది మళ్ళీ కరిగిపోతుందని చెప్పేస్తుంది. ఇక్కడ నేనైతే కొబ్బరి, పచ్చి కొబ్బరి, యాలకులు, ఐదు యాలకులు గింజలు వేసి దంచి వేశాను.
అలానే అయిపోయి
ఇంకేం చేద్దాం అత్తమ్మ?
ఆ బెల్లం సుధా అలానే గడగడట్టు.
ఓకే, ఇప్పుడు కొబ్బరి ఇలాచి గ్రైండ్ చేసిన దాంట్లోనే బెల్లాన్ని కాస్త కచ్చా పచ్చాగా దంచిందండి. ఇదే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయమంటుంది. ఈజీగా స్మూత్గా కరిగిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. అందుకోసమే బెల్లాన్ని కూడా ఇదే పచ్చి కొబ్బరి వేసిన బ్యాటర్లో వేస్తుంది. నేను గ్రైండ్ చేయాలా?
చెయ్యి.
బెల్లం కూడా పచ్చి కొబ్బరిలో వేసి గ్రైండ్ చేయమందండి, చేసేసాను. అబ్బా, ఈజీ ప్రాసెస్ కదా. ఇలాంటి ఐడియాలన్నీ పెద్దవాళ్ళకే చాలా వరకు వస్తాయి. నాకు అంత ఐడియా రాలేదు. అత్తమ్మనే ఈ బెల్లాన్ని కూడా పచ్చి కొబ్బరిలో వేసి గ్రైండ్ చేయమంది కాబట్టి ఈ ప్రాసెస్లో చేశాను. టిప్ అండి, టిప్ యూజ్ చేసుకోండి.
ఇప్పుడైతే చిలకడ దుంపని మాత్రం పీల్ ఆఫ్ చేసేసి తురిమేసుకుందామండి. తురుమన్నా నేను ఒక్కటి పావు కేజీ వెయిట్ అండి ఇది. పావు కేజీ కూడా పావు కేజీతో మంచిగా పాయసం చేసుకోవచ్చు. అందుకొరకనే మేము తినగా ఒక్కటి మిగిలింది. దీంతో హెల్తీ వేలో పాయసం చేసి చూపిస్తున్నాము. పీల్ ఆఫ్ చేసేద్దాం. ఇదిగో చూడండి, ఇలా పీల్ ఆఫ్ చేసామంటే మొత్తం ఫ్రెష్గా అయిపోతుంది. ఇలాంటి పీలరు దీంతో సన్నగా తురుముకోవచ్చు. అందుకొరకే దీంతో తురిమి చూపిస్తున్నాం. చాలా సన్నగా తురుము ఇలా సన్నగా తురుముకోవాలండి. సన్నగా తురిమేసుకొని ఒక గిన్నెలో వేసుకొని వీటిలో కొంచెం వాటర్ వేసి శుభ్రంగా గిలకొట్టినట్టు చేసేసేయాలి. ఎందుకంటే మనం పాయసం చేసేలోపు బయటనే ఉంచామనుకోండి ఇది నల్లబడే ఛాన్స్ ఉంటుంది. అందుకొరకనే ఇలా సన్నగా తురుముకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాం. దీనిలో నీళ్ళు పోయాలి అత్తమ్మ.
నీళ్ళు పోయి
సరే సరే ఇప్పుడు ఈ తురుముకున్న ఈ కందగడ్డ దానిలో నీళ్లు పోసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్న మాదిరి ఇలా బాగా కడిగేసేయాలి. ఎందుకంటే దాన్ని అలానే ఉంచామనుకోండి కాస్త నల్లబడే ఛాన్స్ ఉంటుంది. ఇలా నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా అనేసి గట్టిగా పిండి పక్కనే జాలి పెట్టేసుకుందండి. ఈ స్ట్రైనర్లో వేసేసుకోవాలి. అప్పుడు మనం పాయసం అనేది బాగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. ఆ లోపు స్టవ్ ఆన్ చేసి కడాయి కూడా పెట్టేసిందండి. కడాయి వేడయ్యే లోపు మనం ఈ కందగడ్డ తురుముకున్న కందగడ్డను ఇలా ఒక స్ట్రైనర్లో వేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుంది. పక్కన పాలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఏం చేద్దాం, నెయ్యి.
వేయించాలి.
ఓకే, నెయ్యి వేసి నెయ్యి కరిగాక ఈ తురుముకున్న కందగడ్డ తురుముని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో ఎలాంటి డ్రై ఫ్రూట్స్ వేయాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ ఖర్చుతో హెల్దీగా అండ్ టేస్టీగా ఓల్డ్ is గోల్డ్లో హెల్దీ రెసిపీ తయారు చేస్తున్నాం. ఓకే, నెయ్యి కరిగిన తర్వాత ఇది అందులో వేసుకొని మంచిగా కాస్త ఇందులో పచ్చిదనం పోయే వరకు వేయించాలి కదా. ఓకే, ఇప్పుడు నెయ్యి మెల్ట్ అయిపోయిందండి. తురుముకున్న కందగడ్డ తురుమును ఆ నెయ్యిలో వేసేసుకోవాలి. ఇలా మనం కాస్త నీళ్లు వంపేసి వేసామనుకోండి నెయ్యిలో మంచిగా వేగుతుంది, కాస్త క్రిస్పీనెస్ వస్తుంది, ఆ పచ్చిదనం పోయి కాస్త నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని సన్నని మంట మీద బాగా వేయించేసుకోవాలండి. ఇది నేతిలో మంచిగా వేగితేనే మనకి కందగడ్డ పాయసం అనేది కమ్మగా ఉంటుంది.
ఆల్రెడీ మన ఛానల్లో అత్తయ్య చాలా old is gold recipes, traditional recipes, Telangana famous recipes అన్నీ చేస్తున్నామండి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల నైవేద్యాల రెసిపీస్ ఉన్నాయండి, స్వీట్స్ ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, అలాగే ట్రెడిషనల్ రెసిపీస్ ఉన్నాయి. ఇప్పుడైతే తెలంగాణ ఫేమస్ అన్ని ట్రెడిషనల్ హెల్దీ రెసిపీస్ అన్నీ చేస్తున్నామండి రీసెంట్లీ. ఇక రెగ్యులర్గా కూడా అలాంటివే చేసే ప్రయత్నం చేస్తున్నాము. ప్లీజ్ తప్పకుండా అందరూ వాచ్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇలా మంచిగా వేగాలండి. చూడండి, ఇలా చూస్తుంటే సేమియా సేమియాని మనం వేయించినట్టుగానే కనిపిస్తుంది. అలా సన్నగా తురిమేసుకొని సన్నని మంట మీద నేతిలో ఇలా దూరగా వేయించేసుకోవాలి. కాస్త ఇందులోని పచ్చిదనం పోయేసి కొద్దిగా క్రిస్పీనెస్ అనేది వస్తుందండి. అప్పుడు పాయసం తింటూ ఉంటే మనకు ఆ ఫ్లేవర్ని మనం టేస్ట్ని ఎంజాయ్ చేయగలుగుతాం. పక్కన పాలు కూడా పెట్టేసుకున్నామండి. అత్తమ్మ నెయ్యిలో బాగా వేగిపోయిందా? ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి, బెల్లము, యాలకుల బ్యాటర్ అందులో వేసేయాలి, అంతేనా? సరే వేసేయి మరి. కందగడ్డ నెయ్యిలో వా వేయించుతుంటే చూడండి సేమియా లాగానే అయిపోయాయి అందులో ఉన్నాయి. పచ్చి కొబ్బరి, బెల్లము, బ్యాటరు, ఇలాచీ అందులో వేసుకోవాలి. ఏ స్వీట్ అయినా సరే అండి, ఏ సీజన్లో అయినా యాలకుల ఫ్లేవర్ ఉంటేనే స్వీట్కి ఆ మంచి సువాసన వస్తుంది, స్వీట్ అని తెలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు బెల్లము, పచ్చి కొబ్బరి వేసి అందులో మొత్తం మిక్స్ చేసేస్తుందండి. ఇప్పుడు పాలు ఇందులో పోద్దాం అత్తమ్మ.
ఇలా పోస్తేనే కరుగుతుంది.
సరే, ఈ పాలు ఈ దీనిలో ఏమంటుందండి మిక్సీ జార్లో చూసారా, కొద్దిగా కూడా బ్యాటర్ వేస్ట్ కాదు, మనకి ఫ్లేవర్ వేస్ట్ కాదు, కమ్మటి మంచి ఇలాచీ స్మెల్ వస్తుంది. ఆలోపు ఇందులో ఉన్నదంతా మొత్తం మిక్స్ అవుతుంది. వేసావా? ఇప్పుడు పాలు పోద్దామా అత్తమ్మ?
పోయాలి.
ఓకే, పాలు అయితే పోసామండి. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. పాలు పోసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదండి, తొందరగా దింపేసేయాలి కదా అత్తమ్మ, ఎందుకంటే చిక్కబడుతుంది. ఆల్రెడీ పచ్చి కొబ్బరి బ్యాటర్ కూడా అందులో ఉంది కాబట్టి, పాలు బెల్లం వేసాం కాబట్టి పగలకుండా ఉండాలంటే త్వరగా దింపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఎంతసేపు ఉడకాలి అత్తమ్మ ఇది?
పోవాలి. రెండు నిమిషాలు
ఒక్క రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుందటండి.
అదే
ఎందుకంటే బెల్లం వేసి పాలు వేసాం కాబట్టి విరిగే ఛాన్స్ ఉంటుంది. అందుకొరకనే పాలు చివర్లో పోసేసుకొని ఒక్క టూ మినిట్స్లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో
కొద్దిగా కొద్దిగానే చల్ల చల్లారితే చిక్కపడుతుంది.
చల్లారితే చిక్కబడుతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకోవచ్చు. ఇక రెడీ అయిపోయిందండి కమ్మటి హెల్దీ సింపుల్ అండ్ స్వీట్గా కందగడ్డ పాయసము రెడీ అయిపోయింది.
కరిగింది.
రెడీ అయిపోయింది అత్తమ్మ.
అయింది.
చూడండి రెడీ అయిపోయింది. అత్తమ్మ సర్వ్ చేస్తుంది కందగడ్డ పాయసము. చూడండి అచ్చు సేమియా పాయసం లానే ఉంది కదా, కానీ చాలా హెల్దీగా ఇంట్లోని చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఒక్క కందగడ్డ అంటే చిలగడ దుంప ఉంటే సరిపోతుందండి. పచ్చి కొబ్బరి, బెల్లము, యాలకులతో కమ్మ కమ్మటి కందగడ్డ పాయసం రెడీ.
అన్నీ
కందగడ్డ పాయసం రెడీ అయిందండి. చూడండి చాలా సూపర్గా రెడీ అయిపోయింది.
రెడీ రెడీ.
లైక్ చేయమని చెప్తుంది అత్తయ్య, తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సూపర్ సూపర్గా రెడీ అయిపోయిందండి కందగడ్డ పాయసం. వేడి వేడిగా కందగడ్డ పాయసం రెడీ అయిపోయిందండి. నేను టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నా. నాకైతే టెంప్టింగ్గా ఉంది. బా చాలా బాగుందండి, నిజంగా కమ్మగా ఉంది. పచ్చి కొబ్బరి ఫ్లేవర్ తెలుస్తుంది. ఏ సేమియా పాయసమైనా వేస్ట్, ఇలా చాలా హెల్దీగా కందగడ్డ పాయసము. నములుతుంటుంటే మనం నెయ్యిలో వేయించాం కదా కందగడ్డను సన్నగా తురిమి దాని ఫ్లేవర్ తెలుస్తుంది, మధ్య మధ్యలో క్రంచీనెస్ తెలుస్తుంది. ఇలాంటి పాయసంకి ఎలాంటి డ్రై ఫ్రూట్స్ వేయాల్సిన అవసరం లేదండి. కాస్ట్లీగా చాలా సింపుల్గా అయినా హెల్దీగా తయారు చేసుకున్నాం కందగడ్డ పాయసం. నాకైతే నచ్చేసిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఎలా వచ్చిందో, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? బాయ్ బాయ్ చెప్పత్తమ్మ నువ్వు కూడా.
బాయ్.
Okay bye.